పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలోని బొల్లపల్లి మండలంలోని గంగులపల్లి గ్రామం నుంచి ఐదు కుటుంబాలు వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరగా వారికి పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గారు మాట్లాడుతూ చేరిన ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులని, వీరికి పార్టీలోని తగిన గుర్తింపు, గౌరవం ఉంటుందని తెలిపారు.
ఈరోజు గొట్లపల్లి పంచాయతీ బొల్లపల్లి మండలం గంగుపల్లి గ్రామానికి సంబంధించి ఎలగాలి సత్యనారాయణ, ఎలగాలి వెంకట్రావు, బయలేడుగు శ్రీను, శ్రీహరి వీళ్ళు ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం చాలా సంతోషం.
శ్రీహరి
మరి యాదవరాజులుగా ఉండి వాళ్ళు మళ్ళా మా అనిల్ కుమార్ యాదవ్ గారికి కూడా మద్దతు తెలుపుతూ, నాకు కూడా మద్దతు తెలుపుతూ వాళ్ళు ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వటం చాలా సంతోషం. చాలా మార్పు, చాలా పార్టీ పట్ల, పార్టీ పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి ఈరోజు బీసీల్లో యాభై తొమ్మిది మందికి బీసీలకి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇవ్వటం జరిగిందంటే ఎప్పుడు ఏనాడు మరి తెలుగుదేశం పార్టీ బీసీలు మా పార్టీ అని చెప్పారే కానీ ఏనాడన్నా బీసీలకి ఈరోజు ఏమన్నా చేయగలిగారా? ఈరోజు చూస్తే నరసరావుపేట ఎంపీగా అనిల్ కుమార్ యాదవ్, మరి అదేవిధంగా ఏలూరు ఎంపీ మరి సునీల్ గారు యాదవ్, మరి అదేవిధంగా చూస్తే ఇక్కడ కందుకూరులో ఎం ఎమ్మెల్యే కనిగిరిలో మరి యాదవ్, మైలారంలో యాదవ్, మరి ఇలా చెప్పుకుంటా పోతే యాభై తొమ్మిది మందికి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ రాష్ట్రంలో ఇచ్చారంటే ఏనాడైనా బీసీలకి అంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ ఏనాడైనా వాళ్ళకి దగ్గరకు తీసిందా? వాళ్ళకి గౌరవాన్ని కల్పించారా? గుర్తింపును కల్పించారా? ఏమైనా ఎంత దు దుర్మార్గంగా మాట్లాడతారు ఈరోజు మా పార్టీ బీసీల పార్టీ అని. ఎందుకు ఆ మాట మాట్లాడతారు? పని బీసీలు చేశారు, పదవులు మీరు చేశారు. పని బీసీలు చేశారు, పదవులు తెలుగుదేశం పార్టీ మహా పెద్దవాళ్ళు చేశారు. ఇవాళ ఏడ వాళ్ళకే గౌరవం, వాళ్ళకే గుర్తింపు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేరినందుకే ఈరోజు వీళ్ళందరూ కూడా మరి గంగుపల్లి నుంచి ఈ యాదవరాజుల్లో వీళ్ళు జాయిన్ కావటం చాలా సంతోషం. వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుచుకుంటూ ఆ ఊరు పెద్దల ప్రెసిడెంట్ గారు గారు.
గారికి అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తున్నాను.